सम्मतम् अधिक चन्द्र प्रगति प्रभञ्चनं जगति हीरावचनम् अधिको वसितुं च అదనపల్లికి చాలా సార్లు వచ్చారు కాని ఇంత పెద్ద స్పందన నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు స్థానం నూట అరవై ప్లస్ ఎమ్మెల్యేలు రావాలి ఇరవై నాలుగు ప్లస్ ఎంపీలు రావాలి కడప కూడా మనదే దేశ వైనాట్ పులివెందల మీలో ఎక్కడ చూసినా ఆవేదన ఉంది మీ ఆవేదన రేపు రాబోయే ఎన్నికల్లో ఒక అగ్నిగా మారి వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బస్సు అయిపోతుంది ఇంత ఉత్సాహం ఉంటే పొత్తు ఎందుకు పెట్టుకున్నారని మా పొత్తు ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి ఇప్పుడు గాని కాపాడకలేకపోతే జీవితంలో ఈ రాష్ట్రం మన చేతల్లో ఉండదు ఇప్పటికే ముప్పై ఏళ్ళ ఎన్నికలు మా మూడు పార్టీలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముగ్గురం కలిసి నడుస్తున్నాం ఎన్నికల కోసం మూడు మీటింగులు సూపర్ హిట్ అయినాయి ఇక రాబోయారు అంశాబుల్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఏ ఇక్కడ